వాస్తు దోషాలు అంటే మన ఇంటికి లక్ష్మీ ప్రవేశానికి మనం చాలా అడ్డుకట్టలు వేస్తున్నాము, తెలుసో తెలియకో. ఒకటి రెండు ప్రస్తావన చేస్తాను. ఇంటి ఎదురుకుండా ద్వారబంధానికి ఎదురుకుండానే విడిచిన బట్టలు పెడుతూ ఉంటారు, కాళ్ళ చెప్పులు ఎదురుకుండా విడిచి లోపలికి వస్తుంటారు, అది చాలా దరిద్రం అది. తర్వాత ఈ ఇంటి చెత్త తాలూకా అవన్నీ కూడా ద్వారబంధానికి ఎదురుగా పెడతారు. లక్ష్మీ అమ్మవారి మాట పక్కన పెడితే అలా ఉన్న ఇంట్లోకి గేటు తీయంగానే మనం వెళ్ళగలుగుతామా? మనమే వెళ్ళలేనప్పుడు లక్ష్మీ తల్లి ఎందుకు వస్తుంది? సో మనంతట మనమే ఈ చెత్త పనులు చేసి లక్ష్మీ కటాక్షాన్ని దూరం చేసుకుంటున్నాము. అయితే దీనికి ఏం చేయాలి అంటే కనుక పరిహారం కూడా ఉంది. ఇంటికి ఉత్తర ఈశాన్య భాగము చెత్తతో నింపకుండా ఎప్పుడు ఊడ్చి శుభ్రంగా ఒక ముగ్గు వేయండి. అక్కడ ఏమీ వద్దు, ఒక చిన్న ముగ్గు వేసుకున్నట్టయితే ఆ ప్రదేశము శుభ్రంగా ఉంటుంది. మాసిన బట్టలు, చెత్త బట్టలు, చెత్త డబ్బాలు పెట్టడము ఇలాంటివి ఆ ప్రదేశంలో నిషిద్ధము. తర్వాత ఈ దీనివల్ల ఏమిటంటే నెగిటివ్ ఆరా పెరగడము, దరిద్రం పెరుగుతుంది. అయితే దీనికి పరిహారం ఏంటంటే కనుక శుభ్రంగా ఉంచడము, గాలి వెలుతురు ఉండేలాగా ఒక ముగ్గు కర్ర వేసేసుకోండి. తర్వాత శని రాహు కుజ దోషాలు ఏంటంటే ఈ దశలు అంతర్దశలు నడుస్తున్నప్పుడు పరిహారం చేయించుకోవాలి. మన జాతక చక్రంలో శని దశ, రాహు దశ, అంతర్దశలు నడుస్తున్నప్పుడు పరిహారం తప్పనిసరిగా చేయించుకోవాలి.